హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి ముక్కలు బెండకాయ పులుసు అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసేయండి. మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేస్తే సరిపోతుంది. అవి బాగా వేగాలండి. వేగడానికి కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్న తర్వాత బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేయండి. ఇవన్నీ బాగా వేగిపోయాక కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసేయండి. నేనైతే 1 స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నానండి. కారం కూడా వేగాక ఇందులో చింతపండు పులుసుని అయితే వేసేయండి. బాగా పలుచగా వేసుకోకండి, కొంచెం చిక్కగా వేసుకుంటే సరిపోతుంది. పులుసు బాగా మరగాలండి. మరిగేటప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర లేకపోతే కనుక కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, కొబ్బరికాయ ముక్కలు బెండకాయ పులుసు అయితే రెడీ. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.